ఇదైతే మన గార్డెన్లో చేసుకున్న వర్మీకంపోస్ట్ గురించి తెలుసుకుందాం. ఇలాగా వాటర్ బాటిల్స్కి పెయింట్ వేసుకోవాలి, అది కూడా చూసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది నేను పెయింట్ తెచ్చుకున్నాను. ఈ శాంపిల్ పీసులు అంటే ఇస్తారు కదా, అవి తెచ్చాను. ఇదైతే ఆయిల్ పెయింటేనండి. అలాగే టెర్రాకోటా కలర్ అంటే నేను గార్డెన్లో వాడతాను కదా పాట్స్కి, ఆ కలర్ అయితే ఇది. ఇదైతే వాటర్ పెయింటే. ఇదిగోండి, ఇలా అయితే బ్రషెస్ రెండు తీసుకున్నాను. లాస్ట్ టైం ఇలాగే బ్రష్లు తెచ్చుకోకపోతే కొంచెం ఇబ్బంది అయితే వచ్చింది. ఇదిగోండి, ఇది అయితే అర లీటర్ అనమాట. టెర్రాకోటా కలరు అర లీటర్ తెచ్చాను. ఇదైతే జస్ట్ చిన్నదనమాట. ఇదైతే మనకి పెయింట్ షాప్స్లో అడిగితే ఇస్తారండి ఎవరికైనా. ఈ బ్రషెస్ ఏంటంటే ఒకటి మనం స్టెమ్స్ లాంటివి వేసుకోవాలన్నా, కొంచెం సన్నగా రావాలన్నా చిన్న బ్రష్, ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నదైతే మనం ఇచ్చే స్ట్రోక్స్కి వాటికి యూజ్ అయ్యేలాగా అయితే ఈ రెండు తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ని అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. మనకి ఎక్కువ రోజులు స్టాండర్డ్గా ఉండే ఏవి అంటే కూల్ డ్రింక్ బాటిల్స్ అండి. ఇవైతే చాలా రోజుల వరకు ఇంచుమించు పది పదిహేను సంవత్సరాలైనా ఏమీ తేడా అనేది రాదనమాట, అంత స్టాండర్డ్గా ఉంటాయి. ఇదిగోండి, ఈ పైన కట్ చేసిన మూతలు ఉన్నాయి కదా, నేనైతే వాటిల్ని కూడా ఉపయోగించుకుంటాను. మనకి ప్లాస్టిక్ అనేది డైల్యూట్ ప్ర పర్యావరణంలో కలవడానికైతే ఇబ్బంది కదా, అందుకని ఇలా అయితే మనం ఉపయోగించిందే మళ్ళీ రీయూజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంతవరకు మనం పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళమైతే అవుతాం అన్నమాట. ఇలా అయితే అన్నిటికీ పెయింట్ వేసేసాను. ఈ బ్లూ కలర్ మూతలు ఉన్నాయి కదా, ఇవి కావాలంటే అలా ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెయింట్ వేసేసాను వాటికి కూడా. ఇప్పుడైతే దీనికి మనం పెయింట్ వేసుకుందాం. రెడ్ కలర్ వేసాం కదా, టెర్రకోటా కలర్ వేసాం కదా, ఇప్పుడు మనం పెయింట్ వేసుకుందాం. ఇలా పెయింట్ వేసుకుంటే అది మన ఇష్టం అండి. నేను ఆల్రెడీ ముగ్గులు పెట్టాను అనమాట, అందుకని ఈసారి అయితే జస్ట్ ఫ్లవర్స్ లాగా మాత్రం వేసుకోవాలని ఇలా వేసుకుంటున్నా. నాకైతే కొంచెం ఫ్రీ హ్యాండ్ ఉంటుంది, అందుకని నేను ఏమీ ముందు పక్కాగా మెజర్మెంట్లు తీసుకొని అలా అయితే దీన్ని ఏమీ వేసుకోవట్లేదు. ఊరినే జస్ట్ పెయింట్ వేసాను. ఆరిపోయిన తర్వాత దాని మీద ఇలా అయితే వైట్ పెయింట్ తోటి డిజైన్ అనేది వేసేసుకుంటున్నాను. అది మీ ఇష్టం, ఎలా వేసుకుంటారు ఏంటి అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మాకు రాదండి అనేవాళ్ళు ఏం చేయాలంటే ఇలా పెయింట్ వేసుకున్న తర్వాత దాని మీద పెన్సిల్తో కానీ ఏదన్నా మార్కర్తో కానీ మనం ఏమి డిజైన్ వేసుకోవాలనుకుంటున్నామో దాన్ని డిజైన్ చేసుకుని అప్పుడు వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే గార్డెన్ అనేది ఓవరాల్ లుక్ మారిపోతుంది.
ఇంత అవసరమా అండి అంటే మన క్రియేటివిటీ అండి, మన ఇంట్రెస్ట్. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను నాకు కొంచెం పెయింట్స్ అనేది అలవాటు, ఆర్ట్స్ పెయింట్స్ కొంచెం ఇష్టం బాగా, అందుకని నేనైతే వేసుకుంటా. మన గార్డెన్ అందంగా కనిపించాలి, మనం వెళ్ళి కూర్చుంటే చూడటానికి బాగుండాలి అనే ఉద్దేశంతో అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకోవాలా అంటే వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే అలా ఉంచేసుకోవచ్చు. వేసుకుంటే వచ్చే అందం వదిలేస్తే రాదు కదా. అది నన్ను ఒక అమ్మ అడిగారు, పెయింట్ వైట్ చుక్కలు పెద్దగా వచ్చేసినాయి అని. ఇప్పుడు మనం ఆల్రెడీ పాట్స్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలు ఉన్నప్పుడు దాన్ని అయితే మొక్క తీసేసిన తర్వాత వేసుకోవాలి, ఖాళీగా ఉన్న కంటైనర్కి వేసుకోవాలి, లేదా అసలు వేయకూడదు వేయకూడదు. అలా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఇబ్బంది అన్నమాట. మనం నిలబెట్టిన పాట్ మీద మన చెయ్యి కూడా నిలబడి వేయాలి అంటే కష్టం. ఇప్పుడు ఈ బాటిల్ ఉంది, ఈ బాటిల్ మీద నేను వేళ్ళు కానీ చెయ్యి కానీ ఆనించుకుని నా వెసులుబాటును బట్టి నేను పెయింట్ అనేది వేసుకోగలుగుతా కదా. అదే మనం మొక్క మొక్కలాగా టబ్లో ఉండంగా వేయాలి అంటే అలాగా పెద్ద పెద్దగానే వస్తాయి. జనరల్గా వైట్ అనేది కొన్ని రకాల పురుగుల్ని అట్రాక్ట్ చేస్తుంది, శత్రు పురుగుల్ని అట్రాక్ట్ చేస్తుంది, ఆకర్షించబడుతుంది అనమాట. బ్లూ అనేది కొన్ని రకాల శత్రు పురుగుల్ని ఆకర్షించుతాయి. కాబట్టి గార్డెన్లో బ్లూ అండ్ నీలం రంగు, తెలుపు రంగు అనేది గార్డెన్లో ఉండొచ్చు. ఇలా అయితే నేను ఇది లీటర్ బాటిలు, దీనికైతే ఇలాగా తక్కువ హైట్ వచ్చింది కాబట్టి, ఎత్తు ఉంది కాబట్టి నేను ఇలా వేరే డిజైన్ అయితే వేసుకుంటున్నాను. ఏం పెట్టుకోవాలి, ఏం వేసుకోవాలి అనేది మీ క్రియేటివిటీ అండి. మీకున్న టైం టేకింగ్, ఓర్పు, ఓపికను బట్టి వేసుకోవాలి. ఈ టెర్రకోటా కలర్ అయితే చూడటానికి ఒక ఓవరాల్గా ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది అనమాట. నేను ఇది ఈ టెర్రకోటా కలర్తో వేసుకోవడం స్టార్ట్ చేసి టూ త్రీ ఇయర్స్ అయ్యింది. నాకైతే చాలా అప్పట్లో నేను ఇంత ఎఫర్ట్ పెట్టలేదు, అంత దాని మీద చెయ్యాలి అనేది కాన్సన్ట్రేషన్ చేయలేదన్నమాట. ఇదిగోండి ఇక్కడతో మనం తీసుకున్న డబ్బాలన్నిటికీ వేసేసామన్నమాట. ఇది నేను ప్రీవియస్లో వేసుకున్నాను, అంటే అడిగారు కదా, ఇదిగోండి ఇవన్నీ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను అలా వేసేసుకుంటున్నాను. ఇవి వలి అట్టు అండి. వలి అట్టు కుదరకపోతే బాగోదని ఓన్లీ రెండింటి మీద మాత్రమే వేసాను. ఇదిగోండి చూసారా, అంత చిన్న చిన్నగా వేస్తే అంత అందం వస్తుంది.
ముగ్గులు పెట్టాను. ఇవి పెట్టి కూడా మూడు సంవత్సరాలు అయిందండి. నాకు ఈ టెర్రాకోటా కలర్ అంటే చాలా ఇష్టం. దాని మీద వైట్ వేసేసరికి ఇంకా ఓవరాల్గా అసలు ఒక ట్రెడిషనల్ వేలోకి వెళ్ళిపోతుంది. ఇది చూసారా, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ లాగా. మన క్రియేటివిటీ ఎంత ఉంటే అంతా యూస్ చేసుకుని అయితే ఇలా పాట్స్ని డిజైన్ చేసుకోవచ్చండి. దాంట్లో ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. చాలా నీట్గా ఉంటుంది కూడా చూడటానికి. ఓవరాల్గా ముగ్గులు పెట్టుకోవచ్చు. ఇవ్వండి, ఇవి మనం వేసేసుకున్నాయి అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చినాయో. అవన్నీ ఆల్రెడీ వేసానని ఇది ఇలా వేసేసుకున్నాను అనమాట తేలిగ్గా. ఇది బయోమిక్సర్. ఈ బయోమిక్స్ తెచ్చుకుని టూ త్రీ మంత్స్ అయింది కదా. తెచ్చిన దగ్గర నుంచి అయితే మొక్కలకి ఇస్తూనే ఉన్నాను. నాకు రిజల్ట్ అయితే దాని నుంచి వచ్చిన ఫలితం అయితే బాగుందండి, బాగా అనిపించింది. ఇది మన గార్డెన్లో వర్మీ కంపోస్టు. ఈ వర్మీ కంపోస్ట్ కూడా అసలు ఎంత బాగా తయారైందంటే పొడి పొడిలాడుతా, దాంట్లో ఇంతకు ముందు కన్నా ఎక్కువగా వానపాములు చూసారా. ఇవి రైతు మిత్రులు అంటారు. నేలలోకి చొచ్చుకుని వెళ్ళి నేలలో హోల్స్ రంధ్రాలు చేయడం వల్ల ఏమవుతుందంటే లోపలివి పైకి, పైకి లోపలికి మినరల్స్ అనేవి అటు ఇటు ఫామ్ అవుతాయి. అందుకని ఇవి ఉంటే రైతుకి మంచి చేస్తాయి అన్నమాట. ఇది చూడండి, నల్లగా చక్కగా పొడి పొడిలాడుతా ఎంత బాగుందో. దీన్ని మనం కావాలి అనుకుంటే జల్లెడ వేసుకోవచ్చు. జల్లెడ వేసుకుంటే మనకి బయట అమ్మే వర్మీ కంపోస్ట్ లాగా అయితే వచ్చేస్తుంది. ఎలాంటి భయం లేకుండా అయితే ఈ వర్మీ కంపోస్ట్ని వాడేసుకోవచ్చు మనం ఇంట్లోదే కాబట్టి. ఇది డ్రాగన్ ఫ్రూట్ కదా, రీపోర్ట్ చేసాము. రీపోర్ట్ చేసి టెన్ డేస్ అయింది. టెన్ డేస్ తర్వాత దీన్ని అయితే మనం కత్తిరింపులు కత్తిరించాం. ఆల్రెడీ రీపోర్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మొక్క కొంచెం షాక్లో ఉంటుంది. ఆ షాక్లో ఉన్నప్పుడే చివర్లు అని అది తేరుకుని ఇది అయ్యేలోపు చివర్లు అనేది కత్తిరించుకుంటే ఆ వచ్చే కొత్త కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి ఆరోగ్యకరంగా రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. పది పదిహేను పన్నెండు రోజులు అయిపోయింది కదా ఇవాళకి. సో ఇప్పుడు నేనైతే వీటికి ఇంకొంచెం పోషణ అనేది ఇస్తే ఏమవుతుందంటే మనకి డ్రాగన్ ఫ్రూట్ అనేదండి సంవత్సరం మొత్తం కాస్తుంది. కాకపోతే దానికి సన్లైట్ ఉండాలి. నైట్ టైం అనుకోండి కరెంట్ లైట్స్, ఎల్ఈడి లైట్స్ అలాంటివి ఇవ్వచ్చు. బల్బులు అమర్చుకుని ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు డ్రాగన్ ఫ్రూట్ అనేది మనకు వస్తుంది.
ఇది మట్టి ఆల్రెడీ మనం పెట్టి మొక్క పెట్టి పది రోజులు అయింది కదా, ఒకసారి మట్టిని అయితే కదుపుకోవాలి. కదుపుకుంటే అక్కడ వచ్చే కలుపు ఏదైనా ఉంటే అది చనిపోతుంది అన్నమాట. వేరు ఉంచి వదిలేసి చనిపోతుంది. ఇలాగా ప్రతి పది రోజులకు ఒకసారి అయితే ఒకసారి ఇలా అంతర్కృషి అనేది చేసుకోవాలండి. ఇలా తవ్వటాన్ని అంతర్కృషి అంటామన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల వేర్లకి గాలి పోసుకుంటుంది. ఈ మొక్క ఈ డ్రాగన్ మొక్కకైతే నేను బయోమిక్స్ ఇస్తున్నానండి. ఇప్పటి వరకు నేను తెచ్చి ఎప్పటికప్పుడు ఒకసారి బయోమిక్స్ ఇస్తే ఒకసారి వర్మీ కంపోస్టు, ఇంకోసారి మ్యాజికల్ ఫర్టిలైజర్స్, ఇంకోసారి నీమ్ ఆయిల్ ఇలా ఇచ్చేస్తున్నాను. కానీ ఎప్పుడూ ఇలా పర్టికులర్గా టెస్ట్ చేయాలి అనే ఆలోచన రాలేదు. అందుకని ఈ డ్రాగన్ మొక్కకి బయోమిక్స్ ఇస్తున్నాను అనమాట, ఒక గుప్పెడు. ఈ బయోమిక్స్ ఒక మొక్కకి ఇస్తే దాని నుంచి డ్రాగన్ ఎలా పెరుగుతుంది, డ్రాగన్ మొక్కకి అది ఎంతవరకు ఉపయోగపడింది అనేది తెలుసుకోవచ్చు అనమాట. డ్రాగన్ వేరైతే పక్కలకి పెరుగుతుంది, నిలువుగా పెరగదు, అడ్డంగా అంటే నేలకి సమాంతరంగా పెరుగుతుంది. అలాగే డ్రాగన్ మొక్కకి పెద్దగా నీరు కూడా ఏం అవసరం లేదండి. జస్ట్ వారానికో పది రోజులకో ఒకసారి ఇవ్వచ్చు. ఇది డిజర్ట్ ప్లాంట్ అన్నమాట, ఎడారి మొక్క. ఎడారి మొక్కను తీసుకొచ్చి మనమైతే ఇలా ఇంట్లో పెంచుకుంటున్నాం కాబట్టి దీనికి పెద్దగా ఎరువులు కూడా అవసరం ఉండదు. కాకపోతే నేను అన్నిటికీ ఇచ్చినప్పుడు వీటికి కూడా ఇస్తూ ఉంటా. ఈ టబ్లో అయితే టమాటో మొక్క వచ్చింది, దాన్ని వదిలేసి మిగతా మట్టిని అయితే ఒకసారి కదుపుదాం. దీనికైతే నేను వర్మీ కంపోస్ట్ ఇస్తానండి. మన గార్డెన్లో తయారు చేసుకున్నాం కదా, ఆ వర్మీ కంపోస్ట్ని ఈ డ్రాగన్ మొక్కకైతే ఇవ్వాలని అనుకుంటున్నాను. ఈ పక్కన ఉంది చూసారా, అది మొన్న రీపోర్ట్ చేస్తున్నప్పుడు ఇరిగిపోయిందనమాట. అందుకని తీసుకొచ్చి మళ్ళీ అదే టబ్లో అయితే ఇచ్చేసుకున్నాను. మనం వేరే కంటైనర్లో ఇచ్చినా సర్వైవ్ అయిపోతుంది. చాలా తేలిగ్గా పెరుగుద్దండి మొక్క కూడా. దీనికి కూడా గుప్పెడు పరిమాణంలో అయితే వర్మీ కంపోస్ట్ ఇచ్చేస్తున్నాను. మనం ఏ మొక్కకైనా ఎరువు ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా అయితే ఒకసారి మట్టిలో దాన్ని కలపాలి, లేకపోతే అది మొక్క తీసుకోవడానికి టైం పడుతుంది. ఎరువు ఇచ్చిన తర్వాత ఇలా అయితే కదుపుకోవాలి. మొక్క మొదలు అనేది మట్టి ఎక్కువ ఉండేలాగా చూసుకుని మట్టి అనేది తోసి పెట్టుకోవాలి.
చూసారు కదా. ఇప్పుడు వాటరింగ్ అనేది ఎప్పుడూ కూడానండి, వాటరింగ్ చేసేటప్పుడు మొక్క మొదల్లో అయితే పోయకూడదు. చుట్టూ ఒక ఆరు ఏడు అంగుళాలు వెడంగా పెట్టి అయితే పోసుకోవాలి. టబ్బు పరిమాణాన్ని బట్టి టబ్బు చుట్టూ పోసుకోవాలన్నమాట, మధ్యలో పోయకూడదు. అప్పుడు వేరు వ్యవస్థ అనేది చుట్టుపక్కల ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం ఎరువు కానీ నీరు శాతం కానీ మనం ఇచ్చే పోషకాలు అయినా సరే తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దీనికి పెద్దగా ఏమీ తెగులు రాదండి, మన తాటాకు తెగుల్లాగా వస్తుంది. అది వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇది కత్తిరించాం కదా, ఈ కత్తిరించాక పక్కన నా వేలు దగ్గర ఉన్న చూసారా కణుపులాగా, అక్కడైతే వస్తాయి, పూత వస్తుంది. లేదా కొత్త కొమ్మలు అనేవి కూడా ఆ పక్క పక్కల వస్తాయి అన్నమాట. ఇదిగో ఇది కట్ చేసాం కదా, ఇది కట్ చేసిన తర్వాత కావాలి అంటే కొంచెం పసుపు రాయొచ్చండి పైన. చూసారు, ఈ పక్కన వచ్చే కొత్త కొమ్మ ఏదైతే ఉందో ఆ ప్రధాన కొమ్మ కన్నా కొత్తగా వచ్చే కొమ్మకి కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట. డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. పోయిన సంవత్సరం అయితే ఏప్రిల్ నుంచే పూతలు వచ్చినాయి, కాపు కూడా బాగానే వచ్చింది. కానీ అనుకున్నంత అయితే నేను తీసుకోలేదు. ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది చూసారా. మనం ఇప్పటి నుంచి పోషకాలు ఇస్తూ ఉంటే జూన్ జూలై వరకు అయితే దీని నుంచి మనం కాయలు డ్రాగన్ అనేది తీసుకోవచ్చు. ఇదిగోండి ఇది తాటాకు తెగులు ఇలా వస్తుంది అనమాట. అదైతే తీసి వేరే పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, అందుకే నేను ఇలాగా మళ్ళీ సీజన్కి రెడీ అయిపోతుంది మొక్క అని చెప్పేసి నేను దాన్ని రీపోర్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇది తాటాకు తెగులు. ఈ తెగులు ఇక్కడికి కట్ చేసేయాలి, లేకపోతే అది మొత్తం ప్రధాన మొక్కకి అంతా పాకేస్తుంది అనమాట. అది దానికి వచ్చే తెగులు, ప్రధానమైనటువంటి తెగులు.
అలాగే దీనికి పూతలు వచ్చేటప్పుడు చీమలు ఒకటి వస్తాయి. ఆ చీమలు అనేది నివారించుకోవడం అంటే సరిపోతుంది. ఇది రాత్రిపూట పన్నెండింటికి బ్రహ్మకమలం లాగా అయితే పూస్తుందండి దీని పువ్వు. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో ఇంకో వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye.